డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాజకీయాలకు దిశాదశ చూపిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు చదువుల్లో, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించి వారి ఉన్నత చదువులకు అంబేద్కర్ బాటలు వేశారని కొనియాడారు. అంబేద్కర్ ప్రభుత్వం వారి ఆశయ సాధనలో పనిచేస్తుందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కొంగరి రవి, నాయకులు కాల్వ నరేష్, మచ్చ శ్రీనివాస్, ఆకుల దేవేందర్ పాల్గొన్నారు.
ఈరోజు 133వ జయంతి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు భారతదేశ ప్రజలు స్వేచ్ఛతోటి, హక్కులతోటి జీవిస్తున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి వల్లనే. మరి వారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోయినప్పుడే మరి వారికి నిజమైన నివాళులు అర్పించినట్టు. కాబట్టి ప్రతి దేశ పౌరుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన అడుగుజాడల్లో నడిచి ప్రజలందరూ కులాలకు మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండాలి. నిజాం నిరంకుశ పాలన.